Hello everyone, welcome back to my channel Inspire with Geetha. ఈరోజు వచ్చేసి నేను మీకు మంచి కమ్మని గుమ్మగుమ్మలాడే గుడ్లు పులుసు అనేది మీకు చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలాస్ లేకుండా చాలా నోటికి రుచిగా, కమ్మగా, చాలా టేస్టీగా, సింపుల్గా మీకు చేసి అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్. సో ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేసుకోండి. సో ఈ గుడ్లు పులుసు అనేది చాలా సింపుల్గా చేస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇందులో ఎటువంటి మసాలాస్, ఈవెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేయట్లేదు. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. విలేజ్ స్టైల్ గుడ్లు పులుసు అని మనం చెప్పుకోవచ్చు. సో ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఈజీ వేలో మీకు చెప్తా వీడియో అనేది. సో నేను ముందుగా ఒక 8 ఎగ్స్ అయితే ఉడకబెట్టి తీసుకున్నానండి. అలాగే 3 టొమాటోస్ తీసుకున్నాను, 2 పెద్ద సైజ్ ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే ఒక 50 గ్రాములు చింతపండు 2 టైమ్స్ వాష్ చేసి మంచిగా వాటర్ పోసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ అనేది పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు అనేవి వేసుకుంటున్నాను. మంచిగా సిమ్లో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్, లేదంటే మాడిపోతాయి అండ్ అలాగే పేలుతాయి కూడా ఈ గుడ్లు అనేవి. ఇందులోకి నేను ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సో మంచిగా ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ బ్రౌన్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటాయి గుడ్లు. మంచిగా ఈ కలర్లో వేగితే మీకు గుడ్లు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. సో నేను ఎగ్స్ అనేవి మంచిగా ఫ్రై అయ్యాయి, నేనైతే తీసుకుంటున్నాను. సో ఇప్పుడు అదే ఆయిల్లో నేను ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అనేది నేను వేసుకుంటున్నానండి. సో మంచిగా ఒకసారి సిమ్లో పెట్టి కలుపుకోండి. సో ఈ నేను చెప్పబోయే కర్రీ అండి చాలా సింపుల్గా బిగినర్స్ అయినా, బ్యాచిలర్స్ అయినా, న్యూలీ మ్యారీడ్ కపుల్ ఉంటారు వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో నేను ముందుగా 3 టొమాటోస్ చూపించాను కదా ఫస్ట్లో మీకు. ఈ టొమాటోస్ అనేవి నేను పేస్ట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఇలా పేస్ట్ చేసుకోవడం వల్ల మీకు మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుందండి. మీరు నార్మల్గా టమాటోస్ స్లైసెస్లా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా ఇష్టం ఉంటే ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి పేస్ట్ లాగా. సో ఇప్పుడు మంచిగా మూత అనేది క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకున్నాం. చూసారు కదా, ఆయిల్ అనేది మనకు పైకి తేలుతుంది. సో ఇలా ఇంతవరకు మీరు ఫ్రై అయితే చేసుకోండి. ఇప్పుడు నేను ఒక 5 స్పూన్స్ వరకు కారం అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువే ఉన్నాయి కదా ఎగ్స్ అవి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. సో మంచిగా ఒకసారి ఫ్రై చేసుకోండి. నాకు కొంచెం ఆయిల్ తగ్గింది అనిపించింది, నేను అందుకే ఇంకొక 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసి ఒక్కసారి ఫ్రై చేసుకుంటున్నాను. నేను ముందుగానే చింతపండు అనేది రసం తీసి పెట్టుకున్నానండి. మొత్తం పల్ప్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ మొత్తం చింతపండు రసం అనేది నేను పోసుకుంటున్నాను.
మీరు వాటర్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి, మరీ పులుపుగా చేసుకోవద్దు, బాగోదు. మీడియం పులుపు ఉంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఇంతవరకు వేరే స్టైల్లో చేసి ఉంటారు, బట్ ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇప్పుడు నేను కొంచెం ఒక చిటికెడు మెంతులు అనేవి వేసుకుంటున్నానండి. వేయించి పెట్టుకున్న మెంతులు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. సో మెంతులు అనేవి వేసుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే డెఫినెట్లీ నాకు ఒక లైక్ అయితే చేయండి. మెంతులు వేసుకోవడం వల్ల మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మంచి అరోమాస్ వస్తాయి. పులుసుల్లో మెంతులు అనేవి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. సో ఆఫ్టర్ 5 మినిట్స్ ఇలా మీకు బబుల్స్ అనేవి వస్తాయి కదా, ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవచ్చండి. మంచిగా సిమ్లో బాయిల్ చేసుకోండి. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇలా లూజ్గానే ఉంచుకోండి. లేదు మీకు మంచిగా దగ్గర కావాలి అనుకుంటే కొంచెం దగ్గర కూడా చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి సిమ్లో ఉంచేసాను. సో నా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends.